రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగబలిజ సంఘం telangana రాష్ట్రం అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాష్ట్ర సంఘం గౌరవ అధ్యక్షులు వెన్న ఈశ్వరప్ప, రాష్ట్ర అధ్యక్షులు పట్లోళ్ళ సంగమేశ్వర్ వారి ఆధ్వర్యంలో మట్టి గణపతుల వితరణ కార్యక్రమం ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం నాలుగు గంటలకు సాక్షి గణపతి దేవాలయం రామకృష్ణ మఠం ఎదురుగా ఇందిరా పార్క్ హైదరాబాద్లో. ఈ కార్యక్రమంలో సెంట్రల్ commitee సభ్యులు, రాష్ట్ర commitee సభ్యులు, మహిళా విభాగం సభ్యు సభ్యులు, యువజన విభాగం సభ్యులు, జిహెచ్ఎంసి సభ్యులు, భాగ్యనగర్ commitee సభ్యులు, జిల్లా commitee సభ్యులు వీరందరూ కార్యక్రమానికి విచ్చేసి జయప్రదం చేయాలని కోరుచున్నాం.